వచనం, శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడవును. ప్రియులారా, శ్రద్ధ గలవాడు ఎవరైతే శ్రద్ధగా పనిచేస్తారో వాళ్ళే ఐశ్వర్యవంతులు అవుతారు. ఈ రోజుల్లో మనం చూస్తున్నాం, ఎవరు గొప్పవాళ్ళైనా వాళ్ళు కష్టపడే వాళ్ళండి. కనుక చాలామంది కలలు కంటూ ఉంటారు, నేను అలా కావాలి, ఇలా కావాలి, ఇంత పెద్ద ఉద్యోగంలో ఉండాలి, ఇది సంపాదించాలి, ఇల్లు కట్టుకోవాలని ఆశపడతారు. కానీ వాళ్ళు కష్టపడి పనిచేయరండి. చాలామంది చదువులో సోమరితనంగా ఉంటారు. వాళ్ళు కష్టపడి చదవరు, కానీ ఎగ్జామ్స్లో మాత్రము మంచి మార్కులు వచ్చేసేయాలి. చాలామంది కష్టపడి పనిచేయరు, వాళ్ళు మాత్రం అనుకుంటూ ఉంటారు, కలలు కని అంటూ ఉంటారు, కనేస్తూ ఉంటారు, నేను అది చేయాలి, ఇది చేయాలి. కాబట్టి సోమరిగా ఉన్న వాళ్ళు ఏ విషయంలో కూడా సక్సెస్ కాలేరు, వాళ్ళు దరిద్రులుగానే ఉంటారు. ఎవరైతే కష్టపడి పనిచేస్తారో వాళ్ళు ఐశ్వర్యవంతులుగా అంటే ధనవంతులుగా మార్చబడతారు. కాబట్టి ఈ వాగ్దానం వింటున్న నీవు ఎవరైనా కావచ్చు, నీవున్న పరిధిలో నువ్వు కష్టపడడం నేర్చుకోండి. అమెరికా దేశంలో 70 ఏండ్ల ముసలి వాళ్ళు కూడా ఏదో ఒక పని చేస్తారంట. వాళ్ళు బాత్రూమ్ కడుగుతారంట. నేను ఖాళీగా ఉండకూడదు. అందుకే ఆ దేశము చాలామంది ఐశ్వర్యవంతులుగా ఉన్నారు. ప్రియులారా, ఒక వ్యక్తిని దేవుడు ఆశీర్వదించాలంటే, గొప్పవాడుగా చేయాలంటే ఆ వ్యక్తి కష్టపడేవాడుగా ఉండాలి. అంటే ఉదయాన్నే మీరు ప్రార్థించి మీకున్న పనుల్ని నిర్ణయించుకోండి. మీరు చదువుకునే వారైతే చదువులో కష్టపడండి, ఉద్యోగం చేసేవారైతే ఉద్యోగంలో కష్టపడండి, వ్యాపారం చేసే వాళ్ళైతే వ్యాపారంలో కష్టపడండి, ఎదుగు ఆటో తోలే వాళ్ళైతే ఆటో తోలే విషయంలో కష్టపడండి. ఏదైనప్పటికీ సేవ చేసే మేము సేవలో కష్టపడాలి. కాబట్టి దేవుని కృప మీకు తోడులాగన, కష్టపడి పనిచేయలాగన, దేవుని యొక్క మహాకనికరమే ఉండలాగన ప్రార్థన చేద్దాం. తండ్రి, నీకు వందనాలయ్యా. ఉదయకాల వాగ్దానం విన్న బిడ్డల మీద నీ కృప ఉంచండి అయా. ఉదయకాల ప్రభ ఎంతమంది ఆకలితో అలమటిస్తారో నిరుపేదలు వారికి ఆహారం దయచేయండి. దేవా, నీ శాంతి సమాధానం వారికి దయచేయండి ఆయన. ఎదుగు యవన కాలంలో ఉన్న ప్రతి యవన బిడ్డల్ని దర్శించండి. వారి పాపపు ఊబిలో నుంచి వారిని విడిపించిన ఆయన. అయా, ఏ కుటుంబాలు అయితే విడిపోయినదో ఆ కుటుంబాన్ని యేసు నామములో కట్టండి. ఎవరైతే నా ప్రభా బిడ్డలు లేకుండా ఉన్నారో వారికి నీ నామంలో సంతానం దయచేయండి. ఉదయకాల ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారో వారికి ఆర్థిక సహాయం దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.